Taste Daily. Taste the Daily.
పదే పదే KTR ఈ కేసు నిలవదు నిలవదు అని చెప్పారు.
ఎస్పెషల్లీ సమయంలో కూడా ముఖ్యమంత్రి సైతం
బట్ చూస్తుంటే కేసు సీరియస్నెస్ పెరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. సో ఈ గవర్నర్ అనుమతి ఇవ్వడం కావచ్చు, ఛార్జ్ షీట్ దాఖలు కావచ్చు, తదనంతర పరిణామాలు బీఆర్ఎస్ కి అంత ఆశాజనకంగా ఉండకపోవచ్చేమో అనిపిస్తోంది. ఏం చెప్తారు?
అంటే ఖచ్చితంగా ఒకవేళ కేటీఆర్కి సంబంధించినటువంటి ఛార్జ్షీట్ ఏదైతే ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ప్రొసీడింగ్స్ అన్ని కూడా కేవలం దీంట్లో కేటీఆరే కాదు, ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ సంబంధించిన పాత్ర కూడా ఉంది. ఆయన ప్రాసిక్యూషన్ కూడా డిఓపి నుంచి పర్మిషన్ అడిగారు. సో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారంగా మాజీ మంత్రి కేటీఆర్ని ఒకవేళ ఏసీబీకి ప్రాసిక్యూషన్ అనుమతి వచ్చింది కాబట్టి సో ఛార్జ్షీట్ దాఖలు చేసి ఛార్జ్షీట్ ద్వారా కోర్టులో ప్రొసీడింగ్స్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈ కేసు కొంత కేటీఆర్ మెడకు చుట్టుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చాలాసార్లు ఈ కేసులో అసలు విషయం లేదు, తాను ఒక రూపాయి కూడా లబ్ధి పొందలేదు, తాను ఒక రూపాయి లబ్ధి పొందినట్టు చూపిస్తే తాను రాజకీయాలు వదిలేస్తాను, అనేక పొలిటికల్ కామెంట్స్ కూడా ముఖ్యమంత్రికి కేటీఆర్ మధ్య జరిగాయి. కానీ ఈ కేసు ఇప్పుడు లీగలైజ్ అయింది. గవర్నరే పర్మిషన్ ఇచ్చారు ప్రాసిక్యూషన్కి. ప్రాసిక్యూషన్గా ఆయన ఒక మాజీ మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి కేటీఆర్కి ప్రాసిక్యూషన్కి అనుమతిస్తూ గవర్నర్ అనుమతించిన నేపథ్యంలో కోర్టులో ACB ఛార్జ్షీట్ దాఖలు చేసింది. కేటీఆర్ పైన ACB చాలా సీరియస్ అలిగేషన్ చేసింది. మనం హైకోర్టులో చూసాం, సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్ జరిగాయి. కేటీఆర్ తనకు ఏదైతే తన అరెస్ట్ కావచ్చు, తన విచారణకి హాజరు కాకుండా ఉండడం కోసం హైకోర్టు సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన సమయంలో కూడా అంతిమ లబ్ధిదారుడు ఫార్ములా E రేస్ కేసులో ఎవరి ఆదేశాల మేరకు డబ్బులు ఒక ప్రైవేట్ కంపెనీ అకౌంట్కి వెళ్ళాయి, దాని ద్వారా హైదరాబాద్కి చాలా పెద్ద ఎత్తున లాభం జరిగింది, వందల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చెప్పి కేటీఆర్ చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారు. కానీ ACB మాత్రం ఈ కేసులో కొంత లీగల్ ఏవైతే మేము చూపెడుతున్న అంశాలు మాకు సంబంధించిన ఎవిడెన్స్ వచ్చాయి. ఆయన మంత్రిగా తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు. ఎంఏయుడి మినిస్టర్గా ఉండి ఆయన competent authority, HMDA competent authority చైర్మన్గా ఉండి ఆయన ఎవరి ఆదేశాలు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం లేకుండా డబ్బులు ఒక ప్రైవేట్ కంపెనీకి పంపడం, ఆ సమయంలో ఆ డబ్బులు పంపిన సమయంలో రాష్ట్రంలో ప్రభుత్వం ఏదైతే ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది, ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి, అట్లీస్ట్ గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి, ముఖ్యమంత్రి ఆమోదంతో పాటుగా మంత్రివర్గ ఆమోదం కూడా లేకుండానే ఇంత డబ్బులు 65 కోట్ల రూపాయలు ఆ డబ్బులు చెల్లించారనేది అలిగేషన్ ఉంది. కాబట్టి దాంతోపాటు ACB చెప్తుంది ఇది కేవలం 65 కోట్లు ఒక ఫేజ్కి సంబంధించి మాత్రమే, రిమైనింగ్ ఫేజెస్ కూడా ఒప్పందం జరిగింది. సో దానికి సంబంధించిన కీలక డాక్యుమెంట్లు, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్లు అన్నీ కూడా తమకు లభించాయి. కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో తాము సేకరించిన ఆధారాలని కోర్టుకు సబ్మిట్ చేస్తాం ఛార్జ్షీట్ రూపంలో. అక్కడ కోర్టు తీసుకునే నిర్ణయాన్ని బట్టి తదుపరి చర్యలు కేటీఆర్ పైన తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకు కేవలం ఫార్ములా E రేస్ కేసులో పొలిటికల్గా విమర్శలు జరిగాయి. కానీ ఇక గవర్నర్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇది ఒక లీగల్ కేసు అయిపోయింది. సో దీంతో లీగల్గా అనే మొత్తం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఛార్జ్షీట్ ఒకసారి కోర్టుకు ACB కోర్టుకు చేరిన తర్వాత ఆయన పైన ఉన్న అలిగేషన్స్ పైన విచారణ జరుగుతుంది.
విజయ్, ఈ విచారణ ప్రాసెస్, గిల్ట్ ప్రూవ్ అవ్వడం ఇదంతా కూడా సుమారుగా ఎంత సమయం పట్టొచ్చు?
ఆ విచారణ సమయంలో అంటే ACB అధికారులు చెప్తున్న దాని ప్రకారం అయితే చాలా ఫాస్ట్గానే, ఎందుకంటే ఛార్జ్షీట్ రెడీగా ఉంది. 70 రోజుల పాటు సెప్టెంబర్ 9వ తేదీన విజిలెన్స్ గవర్నర్కి లేఖ రాసింది. మాజీ మంత్రిగా ఉన్నాడు, గతంలో దాదాపు ఎమ్మెల్యేగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఉన్నాడు, ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి ఆయనను విచారణ ఛార్జెస్ ఫ్రేమ్ చేయాలంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. గతంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఛార్జెస్ ఫ్రేమ్ చేయడానికి పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి దాంట్లో భాగంగానే ఈ ఛార్జెస్ ఫ్రేమ్ కోసం గవర్నర్ని అనుమతి అడిగారు. గవర్నర్ ప్రాసిక్యూషన్కి 70 రోజుల తర్వాత అనుమతి ఇచ్చారు. ఇక ఈ అనుమతి వచ్చిన తర్వాత ACB వారం రోజుల్లోనే ACB కోర్టులో మాజీ మంత్రి KTR పైన ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఛార్జ్షీట్లో 4 సెక్షన్స్ ఏవైతే పెట్టారో, పీసీ యాక్ట్ ఏదైతే మెయిన్ దీంట్లో కీలకం, ఇదే నాన్ బెయిలబుల్ కేసుగా ఉంది కాబట్టి సో పీసీ యాక్ట్ ఆయన ప్రజాప్రతినిధిగా ఉండి రాష్ట్ర ప్రభుత్వ అధికారాన్ని దుర్వినియోగం చేసి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఆయన ద్వారా కొన్ని కోట్ల రూపాయల నష్టం రాష్ట్ర ప్రభుత్వానికి జరిగిందనేది ఆయన పైన ఉన్న అలిగేషన్. సో ఓవరాల్గా కేసులో ఉన్నటువంటి ఆ ఛార్జెస్ అన్ని కూడా ఫ్రేమ్ చేసిన తర్వాత కోర్టు దాన్ని ఆ ఛార్జ్షీట్ని కాగ్నిజబుల్ తీసుకొని విచారణకు పిలిచింది. ఆ విచారణ సందర్భంగా విచారణ సమయంలో KTR కోర్టుకు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఒకవేళ గిల్ట్ ప్రూవ్ అయితే మాజీ మంత్రి KTRకు కోర్టు ద్వారా శిక్ష కూడా వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి కూడా అదే స్థాయిలో వ్యవహరించింది.
విజయ్, ఎఫ్ఈఓకి 55 కోట్ల ఈ ట్రాన్సాక్షన్ గురించి ప్రధానంగా ఈ కేసులో ఫోకస్ చేశారు.
ఎందుకంటే ఒకవేళ డైరెక్ట్
అండ్ ఈ ఒప్పందాల్లో మున్సిపల్ అండ్ హెచ్ఎండి అధికారుల పాత్ర ఎంత అనుకోవచ్చు?
అంటే దాంట్లో చూడొచ్చు, 9 నెలల పాటు జరిగినటువంటి విచారణలో మాజీ మంత్రి KTRని 4 సార్లు విచారణకు పిలిచారు. అరవింద్ కుమార్ని దాదాపుగా 4 సార్లు 5 సార్లు విచారించారు. బిఎల్ఎన్ రెడ్డిని 5 సార్లు విచారించారు. ఈ ముగ్గురు నిందితులతో పాటుగా ఎఫ్ఈఓని ఆయన్ని లండన్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా 3 సార్లు విచారించారు. సో ఒకసారిగా చూస్తే లాస్ట్ డిసెంబర్ 9న కేసు రిజిస్టర్ అయితే లాస్ట్ ఇయర్ దాదాపు ఈ 9 నెలల కాలంలో 4 సార్లు విచారణకు హాజరయ్యారు మాజీ మంత్రి KTR. 5 సార్లు అరవింద్ కుమార్ ఐఏఎస్ హోదాలో ఎంఏయుడి సెక్రటరీ అప్పుడు ఉండే ఆయనతో పాటుగా బిఎల్ఎన్ రెడ్డి, హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి బిఎల్ఎన్ రెడ్డి కూడా ఆయన రిటైర్డ్ ఆఫీసర్, ఆయన కూడా 5 సార్లు విచారించారు. ఎఫ్ఈఓకి సంబంధించి లండన్ నుంచి 4 సార్లు ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరయ్యారు. సో ఇన్నిసార్లు విచారణకు హాజరయ్యారు కాబట్టి వీళ్ళందరి పాత్ర పైన KTRకి సంబంధించి ఎస్పెషల్లీ ఆయన మాజీ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి గవర్నర్ అనుమతి కావాలి. కానీ ఐఏఎస్ అధికారిగా ఉన్న అరవింద్ కుమార్కి డిఓపిడి పర్మిషన్ కావాలి. ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి కేంద్ర సర్వీసులకు సంబంధించిన వ్యవహారం కాబట్టి డిపార్ట్మెంట్ ఆఫ్ ఏదైతే డిఓపిటి ఉందో డిఓపిటి నుంచి పర్మిషన్ రాగానే ఆయన పైన ఛార్జ్షీట్ దాఖలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బిఎల్ఎన్ రెడ్డి రిటైర్డ్ ఆఫీసర్ కాబట్టి ఆయన పైన ఛార్జ్షీట్కి రెడీ ఉంది. KTRతో పాటు కూడా బిఎల్ఎన్ రెడ్డి పైన కూడా ఛార్జ్షీట్ దాఖలు చేశారు.